త్రేతాయుగంలో శ్రీరాముడు జనక మహారాజు కొలువులో శివధనుస్సును విరిచినప్పుడు ఆ భీకర శబ్దానికి పరశురాముడు అక్కడకు చేరుకున్నాడు. శివుని విల్లును విరిచిన వ్యక్తిని చూడాలని, ఆయన బలాన్ని పరీక్షించాలని పరశురాముడు భావించాడు. తన వద్ద ఉన్న విష్ణు ధనుస్సును ఎక్కుపెట్టమని శ్రీరాముని సవాలు చేశాడు. శ్రీరాముడు ఎంతో వినయంగా ఆ ధనుస్సును అందుకుని దానిని ఎక్కుపెట్టి తన బాణాన్ని ఎక్కడ వదలాలో చెప్పమని అడిగాడు. శ్రీరామునిలోని అనంతమైన విష్ణు తేజస్సును చూసి పరశురాముడు ఆశ్చర్యపోయాడు. తన అవతార లక్ష్యం క్షత్రియ సంహారం పూర్తయిందని, ఇకపై శ్రీరాముడు ధర్మరక్షణ బాధ్యతను స్వీకరిస్తాడని గ్రహించాడు. తనలోని విష్ణుశక్తిని శ్రీరామునికి ధారపోసి తాను రాజరికం నుండి విరమించుకుని తపస్సు కోసం mahendragiri పర్వతాలకు వెళ్ళిపోయాడు. మహాభారత కాలం నాటికి పరశురాముడు ఒక గొప్ప గురువుగా మరియు మార్గదర్శకుడిగా కనిపిస్తారు. ఆయన ముగ్గురు అగ్రగణ్య వీరులకు అస్త్రవిద్యలను బోధించారు. కర్ణుడు బ్రాహ్మణుడనని అబద్ధం చెప్పి పరశురాముని వద్ద అస్త్రవిద్యలు నేర్చుకున్నాడు. ఒకరోజు గురువు నిద్రపోతున్నప్పుడు కర్ణుని తొడను ఒక వజ్రకీటకం తొలిచినా గురువు నిద్ర చెడకూడదని కర్ణుడు భరించాడు. రక్తాన్ని చూసి మేల్కొన్న పరశురాముడు అంతటి నొప్పిని బ్రాహ్మణుడు భరించలేడని, కర్ణుడు క్షత్రియుడని గుర్తించి అవసరమైన సమయంలో నీ విద్యలు గుర్తుకురావు అని శపించాడు. kshatriya సంహారం ముగిసిన తరువాత పరశురాముడు అశ్వమేధయాగం నిర్వహించి జయించిన భూమినంతటినీ కశ్యప మహర్షికి దానం చేశాడు. కశ్యపుడు ఆయనను భూమి విడిచి వెళ్లమని చెప్పగా పరశురాముడు సముద్రుని ప్రార్థించి తన నివాసం కోసం కొంత భూమిని ఇమ్మని కోరాడు. సముద్రుడు అంగీకరించకపోవడంతో పరశురాముడు తన గొడ్డలిని సముద్రంలోకి విసిరాడు. ఆ గొడ్డలి పడినంత మేర సముద్రం వెనక్కు వెళ్లి నూతన భూభాగం ఆవిర్భవించింది. ఆ ప్రాంతమే నేటి పశ్చిమ తీరం, kerala, కర్ణాటక, మహారాష్ట్ర తీర ప్రాంతాలు. అందుకే ఈ ప్రాంతాన్ని పరశురామ క్షేత్రమని పిలుస్తారు. పరశురాముడు సప్త చిరంజీవులలో ఒకడు. ఆయన అవతారం ఇంకా ముగియలేదు. ప్రస్తుతం ఆయన మహేంద్ర పర్వతంపై ధ్యానముద్రలో ఉంటూ ధర్మాన్ని పర్యవేక్షిస్తున్నారని పురాణాలు చెబుతున్నాయి. కలియుగాంతంలో srimhavishnuvu కల్కి అవతారంలో జన్మించినప్పుడు ఆయనకు గురువుగా ఉండి అస్త్ర విద్యలు మరియు వేద విజ్ఞానాన్ని బోధించే బాధ్యతను పరశురాముడు నిర్వహిస్తాడు. ఈ విధంగా ఒకే విష్ణువు యొక్క రెండు అవతారాల మధ్య గురు శిష్య సంబంధం ఏర్పడటం పరశురాముని అవతార విశిష్టతను చాటుతుంది. నేటికి అక్షయ తృతీయ నాడు పరశురాముని జన్మదినాన్ని దేశవ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తరువాత ఏ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కూడా కామెంట్లలో చెప్పండి. ధన్యవాదాలు.